చీరలు పెట్టలేని దరిద్రుడి అక్క.
మరే అమ్మా.
అరివేలు మంగ తిరుపతి కొండకు వచ్చి నన్ను చీరలు తెమ్మంటే నేను ఈ తుప్పలబ్బా ఎక్కడ పరిగెట్టాలక్క?
మరే అమ్మా. ఇచ్చే మొదలు ఇంకా తుప్పలంటే ఎక్కడ పోతాడు పాపం. ఇచ్చే మరి.
సాంబార్ అలా కనిపించింది నీకు ఇవాళ.
తీసుకోరా తమ్ముడా,
ఆహా.
మనస్ఫూర్తిగా అంటున్నావా అక్క?
తీసుకోరా తమ్ముడా.
మా మంచి అక్క.
అవును.
అక్క ఇదిగో పాపడికే తెల్లకాయ సిరిగిపోతాయి.
ఓ అది అవునే.
అవునా?
అవును.
నల్ల చరాలక్క సిరిగిపోతాయి.
తెల్లగా ఇందాలు తిరిగిపోతాయి, నల్ల చరాలక్క తిరిగిపోతాయి.
నల్ల చరాలక్క సిరిగిపోతాయి. అక్క నాకు రాగి పట్టా మీద రాసేవే అక్క.
పట్టరాలక్క తిరిగిపోతాయి, రాగి పట్ట మీద రాసి బెక్క.
రాగి పట్టా మీద రాసేవే అక్క. నీ మాట మీద మంగానే పెళ్ళాడు దాన్ని
రాగి పట్ట మీద రాసి బెక్క, మాట మీద బంగారు పెళ్ళాడుతాను.
రాసిస్తావా? అయ్యి బాబు,
ఓ
మళ్ళీ నీకు జాయింట్ కళావతమ్మ వచ్చింది ఇక్కడికి.
మరే
ఇద్దరు కొళ్ళేరు చేస్తారు ఇప్పుడు.
వాళ్ళు ఎండిపోతుంది.
అక్క నువ్వు అలా కొళ్ళేరు చేస్తే నాకు వద్దక్క.
మరే అమ్మ,
నా మాట మీద నమ్మకం లేదేట్రా తమ్ముడా?
అర్రే ఎంత మాట్లాడేసావక్క.
మరే అమ్మా.
నమ్మకం లేక కాదక్క, ఇంద్రకీలాద్రి కొండకి ఎంతో మంది భక్తులు వస్తారు.
అది అవును.
వాళ్ళని దీవించే కార్యక్రమంలో నువ్వు ఉంటావు.
మరే అమ్మా.
తిరుమల తిరుపతి దేవస్థానానికి కోట్లాది కోట్ల మంది వస్తారక్క.
ఆ
వాళ్ళని దీవించే పనిలో నేనుంటాను.
అవును.
గబుక్కును నువ్వు మర్చిపోవచ్చు, నేను మర్చిపోవచ్చు.
అవునమ్మా.
అందుకనే కాత తెల్ల కాగితం మీద నల్లచ్చరం ఉంటే జ్ఞాపకం ఉంటుందని అక్క.
మరే అమ్మా.
ఏదో గుబుక్కును నోరు జారేశాను.
అది
అయినా కానీ నీకు నాకు కాగితాలు ఎందుకు లేక వద్దులే అక్క.
అది
రాసిస్తాను రా తమ్ముడా,
మనస్ఫూర్తిగా అంటున్నావు అక్క,
రాసిస్తాను రా తమ్ముడా.
రాయించుకో గమ్మునే, మనసు మార్చేసుకుంటుందిరా బాబు మన్నేని.
అది
జై భవాని. అలాగమ్మలారా, ఆ మాదేవుడు వెంకటరమణమూర్తికి అందుకునే కంచుకొండల వాడు, ఒడ్డి కోసల వాడు, ఎయ్యమాయల వాడు అన్నారు.
అవునవును.
ఆయనకి ఏదో ఈ తల్లి బాకీ ఉన్నట్టుగా మళ్ళా రాగి పట్టా మీద హామీ పత్రం అంట.
అవును. ఆ ఆ
జై భవాని. గారాల తమ్ముడు గజ్జులెంకన్న కోసం ఆవిడకున్న కోపాన్నంతా ఒక పక్కన పెట్టి రాగి పట్టా మీద రాసి చేసి ఆ గారాల తమ్ముడిని జిల్లేడు వనములోంచి ఈతలకు తీసుకొచ్చి తల్లి పేరమ్మ చేతిలో పెట్టిందట.
ఆహా. అవును. అవును. ఆహా. అవునండి.
అమ్మా, నా తమ్ముడు ఇంకా ఏ పేసి పెట్టడు తల్లి.
ఓ అవునమ్మా.
తమ్ముడికి 70 ఏగాల కళ్యాణం జరిపించమ్మా.
ఆ.
కానీ ఒక్క మాట చెప్తున్నా నేను తల్లి.
చెప్పమ్మా.
ఈ కలియుగానికే కడసారి పెళ్లి.
అది.
కలియుగానికి కడసారి పెళ్లి అంటే మీకు అర్థమైందా తల్లి? ఎంకన్న బాబు అవతారంతో లాస్ట్ ఇంకా ఫైనల్ ఇది.
అది.
అందుకనే కలియుగానికి కడసారి పెళ్ళమ్మా.
ఆ.
అంగరంగ వైభవంగా జరిపించాలమ్మా.
అవును.
ఆకాశమంతా పందిళ్ళు సాపించి, కాలు చెడగొట్టి రంగులు పూయించి, భూదేవంతా కలిగి ముగ్గెట్టించి, తమ్ముడికి 70 ఏగాల కళ్యాణం జరిపించమ్మా.
అది. ఆ. అవును. అవునమ్మా.
కానీ ఇన్ని చెప్తున్నాను నేను.
గోవిందా, గోవిందా.
దమ్మా బియ్యం ఇచ్చి ఇప్పించే పళ్ళు ఉండగా.